అమ్మా, ఇంకా నేను ఈ విషయం చెప్పకుండా నాలో నేను దాస్తే ఇక అర్థం లేదు అని విధంగా అంటూ వెంటనే అలా ముత్యాలు చూస్తూ ఉంటుంది. ఏంట్రా, నిన్ను కాపాడటం కోసం తన ప్రాణాలను అటుగా వేసిందమ్మా, నువ్వేం చెప్తున్నావురా? అవునమ్మా, అసలు నీకు కిడ్నీ దానం చేసింది ఎవరనుకుంటున్నావమ్మా? అమ్మాయి గారే అనే విధంగా రాజు అనగానే ఒక్కసారిగా ముత్యాలు షాక్ అయిపోతుంది. ఏంట్రా నువ్వు అంటుంది? కానీ ఆ రోజు రేణుక కిడ్నీ దానం చేసిందని చెప్పారు కదా అయ్యా. అవునే, అలా చెప్పాల్సి వచ్చింది. అవునమ్మా, ఎవరైనా దానం చేస్తే పది మందికి డప్పు కొట్టుకుంటారు, కానీ అమ్మాయి గారు మాత్రం మిమ్మల్ని కాపాడటం కోసం ఎవరికీ తెలియకుండా కిడ్నీ దానం చేసింది. ఇక ఇప్పటికీ కూడా ఈ విషయం చెప్పకుండా ఉంటే అర్థం లేదమ్మా అనే విధంగా అనగానే ముత్యాలు బోరున ఏడుస్తూ ఉంటుంది. ఆ రేణుక నీపై మంచితనాన్ని పొందాలని తనపై వేసుకుంది, కానీ నిజానికి చెప్పాలంటే అమ్మాయి గారే నీకు కిడ్నీ దానం చేశారే ముత్యాలు అని అనగానే అమ్మాయి గారు నాకు కిడ్నీ దానం చేశారా అని బాధపడిపోతూ ముత్యాలు రూపను అలానే చూస్తూ ఉంటుంది. ఇక సూర్యప్రతాప్ కూడా చాలా బాధపడిపోతూ అమ్మ నువ్వు చేసావా? అవును నాన్న అని అంటూ హక్ చేసుకొని బాధపడిపోతూ ఉంటే నీకు నేను ఎలా రుణాన్ని తీసుకోవాలో అర్థం కావట్లేదమ్మా అని విధంగా అంటూ వెంటనే గట్టిగా రూపను హక్ చేసుకుని బాధపడిపోతూ ఉంటుంది. ఎన్నాళ్ళు కూడా నీ పట్ల నేను తప్పుగా వ్యవహరించి ఉంటే నన్ను క్షమించమ్మా, నన్ను క్షమిస్తావా అమ్మా అని విధంగా అంటూ ఉంటే ఏంటత్తయ్య మీరు నాకు క్షమాపణలు కోరటమేంటి? లేదమ్మా, నీ పట్ల నేను నమ్మక ద్రోహం చేశాను. పెద్దయ్య గారు లోపలికి రండి పెద్దయ్య గారు అనే విధంగా అంటూ ఇక వెంటనే ఇంట్లో అడుగు పెట్టబోతూ ఉన్న సమయంలో అదే సమయానికి మురుగన్ను క్రింద పడేస్తాడు విజయాంబిక. ఆకు తమ్ముడు అని అనగానే అందరూ కూడా వెనుతిరిగి చూస్తారు. మురుగన్ అనే విధంగా అంటూ ఏమైంది మురుగన్, ఏం జరిగింది? బాబుగారు బాబుగారు సార్వాడు అనే విధంగా అంటూ అలా కంగారు పడిపోతూ ఉంటే అంతలో విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా వస్తారు. తమ్ముడు, నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి. అయినా నువ్వు నాతో మాట్లాడడానికి ఏం లేదు. ఏరా దీపక్, ఎన్నిసార్లు చెప్పా వెళ్ళకని ఎన్నిసార్లు చెప్పినా నువ్వు మారవా? అది కాదు మావయ్య, నీతో అమ్మ ఏదో మాట్లాడాలని అనుకుంటుంది. చంద్ర ఏం మాట్లాడాలనుకుంటుందో నువ్వు విని త్వరగా పంపించు అని సూర్యప్రతాప్ అంటూ ఉంటే అప్పుడు సుమ మాత్రం ఏంటండి మంచి జరుగుతుందనే లోపు ఇలా ఎదురవుతుంది, మంచిని చెడు చేస్తుందా ఏంటి అని సుమ కంగారు పడిపోతూ చంద్రతో అంటూ ఉంటే మందారం మాత్రం ఇదేంటి వీళ్ళు పక్కా వచ్చారంటే ఏదో బలమైన ఆధారాలే ఉండుంటాయి అని మనసులో మందారం అనుకుంటూ కంగారు పడిపోతూ ఉంటుంది.
రాజు మురుగన్ని చూస్తుంటే మురుగన్ చేత నిజాన్ని చెప్పించి ఇప్పుడు నాన్నకు చెప్తారేమో అని భయంగా ఉంది రాజు అనే విధంగా రూప రాజుతో అంటూ ఉంటుంది. తమ్ముడు తమ్ముడు నీతో ఒక ముఖ్యమైన విషయం మాట్లాడాలి తమ్ముడు. నా మీద మచ్చ వేశారు. ఇదంతా ఒక గూడు పుటని వీళ్ళందరూ కలిసి ఆడిన నాటకం తమ్ముడు. ఆ మురుగన్ని చూస్తుంటే నీకు అర్థం కావట్లేదా? ఇంకా నీ మాయ మాటలు నేను వినదలుచుకోలేదు. నువ్వు వెంటనే ఇక్కడి నుండి వెళ్ళిపో. రేయ్ చెప్పరా చెప్పు అని అంటూ వెంటనే కాళ్ళ మీద దీపక్ మురుగన్ని పడేయగానే అవును సార్ వాడు అని విధంగా అంటూ ఇదిగో తమ్ముడు అని అంటూ వీడియో క్లిప్ని చూయించగానే ఒక్కసారిగా సూర్యప్రతాప్ ఆ వీడియో క్లిప్ని చూసి షాక్ అయిపోతారు. ఇన్నాళ్ళు ఇంత నమ్మకం ద్రోహం చేశావా? అవును మావయ్య, ఇదంతా రూపారాజు ఇద్దరు ఆడిన నాటకం. పాపం మా మమ్మీ మా మమ్మీ చచ్చిపోవాలని అనుకుంది మచ్చపడటం వల్ల. కానీ నేను దగ్గరుండి ఆపకపోతే ఇప్పుడు వేరే పరిస్థితి ఉండేది. చూసావా తమ్ముడు, సమాజంలో నన్ను ఎంతగా తప్పు తప్పుడు దాన్ని చేశారో. ఈ అసలు వీళ్ళని క్షమించకూడదు తమ్ముడు. అసలు ఆ రోజు కూడా నిన్ను చంపాలని చూసింది వీళ్ళే ఉన్నట్టున్నారు తమ్ముడు. పెద్దయ్య ఒక్క నిమిషం పెద్దయ్య, నేను చెప్పేది విను. ఇంకా నువ్వు చెప్పేది నేను వినేదేంట్రా అని అంటూ సూర్యప్రతాప్ చెంప చెడలు మని పీకుతాడు. అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటారు. తమ్ముడు ఖచ్చితంగా నిన్ను చంపాలని చూసింది వీడే తమ్ముడు, వీడే. ఎందుకంటే నీ నాశనాన్ని వాడు కోరుకుంటున్నాడు కాబట్టి అని విధంగా అనగానే ఏంటమ్మో చూస్తుంటే ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు నా కొడుకు గురించి. ఇంత పెద్ద తప్పు చేసినా కూడా కొడుకుని వెనక్కి వేసుకొని వస్తున్నావు. నా కొడుకు ఎప్పుడూ తప్పు చేయడు. నా కొడుకు ఎలాంటి వాడో నాకు బాగా తెలుసు. ఇందాకే కదా మోకాళ్ళ మీద పడి క్షమాభిక్ష పెట్టమని అడిగావు, అంతలోనే మళ్ళీ మాట్లాడుతున్నావు. వీడి నిజ స్వరూపం తెలియక నేనలా ఉన్నాను. కానీ వీడి నిజ నిజస్వరూపం తెలిసాక కూడా ఇంకా నేను అలా ఉండలేను కదా. వీడి మాయలో నేను పడలేను కదా. అందుకే అందుకే వీడిని ఇక నేను ఎప్పటికీ క్షమించను. పెద్దయ్య ప్లీజ్ పెద్దయ్య. ఏంటి ఈ క్షమాభిక్ష కోరావు కదా పెద్ద మనిషి, మళ్ళీ అప్పుడే నా కొడుకు గురించి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావేంటి? ఇంత చేసిన వేడిని కూడా ముత్యాలు నువ్వు వెనక్కి వేసుకొని వస్తున్నావా? అసలు వీడిని అని విధంగా అంటూ ఉంటే నోరు లేస్తుంది. నా కొడుకు చేసిన దాంట్లో తప్పేమీ లేదు. మీరు ఊసర వెల్లిలా మారే మనుషులు మీరు. ప్రతిసారి మీకు ఏదో ఒక గొడవ కావాలి కదా. నువ్వు ఉండే ముత్యాలు. పెద్దయ్య గారు ఇంట్లో కూర్చొని మాట్లాడుకుందాం రండి పెద్దయ్య. నాన్న లేదు నాన్న, రాజు ఎప్పుడు తప్పు చేయలేదు నాన్న. మీతో ఒక విషయం మాట్లాడాలి నాన్న. అమ్మో ఇప్పుడు రూపా కానీ విషయం చెప్పిందంటే నా తమ్ముడు నమ్మేస్తే, తమ్ముడు ఇందులో రూప అభయస్తం కూడా ఉంది తమ్ముడు అని అనగానే, అక్క రూప అభయస్తం ఉందని నువ్వంటున్నావు, కానీ ఫిజిక్స్ ఎగ్జామ్ రాయబోయి కెమిస్ట్రీ ఎగ్జామ్ చదువుకొని పోయిన నా కూతురు పిచ్చిది. అలాంటి నా కూతుర్ని మాయమాటలు చెప్పి నమ్మించింది ఈ రాజుగాడే. ఎందుకంటే నా కూతురు ఎప్పుడైనా ప్లాన్స్ వే వెయ్యదు. నా కూతురు ఎలాంటిదో నాకు బాగా తెలుసు. వీడే నా కూతుర్ని మోసం చేసినట్టున్నాడు. హో, అలా మోసం చేసే నా కొడుకుని బ- బుట్టలో వేసుకుందా మీ కూతురు అని ముత్యాలు కోపంగా అంటూ ఉంటే, ఎందుకే ముత్యాలు అలా మాట్లాడుతున్నావు? మరి ఏంటయ్యా చూసావా, నా కొడుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటే ఎలా ఊరుకుంటానో? ఇక ఇంతటితో తెగదెంపులు అవుతున్నాయి. ఇక మీకు మాకు ఎలాంటి సంబంధం లేదు. ఓ మంచి మాట చెప్పారు. చివరికి మేం కూడా ఎప్పటి నుంచో అనుకుంటున్నాం, ఈ ఊసరవెల్లిలా మారే మీతో ఉండటం కంటే మీకు మాకు ఎలాంటి సంబంధం లేకుండా ఉం- ఉండడమే మంచిదని. అమ్మ రామ్మ మనం వెళ్దాం అని అంటూ రూపని తీసుకుని వెళ్తూ ఉంటే, ఎరా అయ్యా పదరా పద అని అంటూ ఇంట్లోకి తీసుకెళ్తూ ఉంటే, అమ్మ నేను చెప్పేది వినమ్మా, ఒక్క క్షణం విను. ఏమే ముత్యాలు ఒక్క క్షణం ఆగే, నేను చెప్పేది వినే, నేనెవరు చెప్పినా నేను మాటలు వినదలుచుకోలేదు, రారా అయ్యా అని అంటూ ఇంట్లోకి ముత్యాలు తీసుకెళ్తూ ఉంటుంది.